తరింపబడాలి. అవన్నీ దూరం నుండే చూసి తరింపబడతాయి. ఉసిళ్ళు మొదలైనవన్నీ కూడా ఈ అగ్ని చుట్టూ తిరిగి ఇందులో భస్మం అయిపోతాయి. అది కాకుండా ఈ మొత్తం ఈ స్తంభం అంతా కూడా జగత్తు, బాగా వినండి శ్రద్ధగా, ఈ స్తంభం అంతా ఒక విశ్వ ప్రళయం జగత్తు ఇదంతా కూడా. అయితే దీనికి ఈ తాడు ఏదైతే ఉందో ఈ తాడు ఇది యమపాశం. ఇక్కడ ఈ దీపం ఏదైతే ఉందో ఇది ప్రాణము, అంటే ఒక శరీరం. తర్వాత లోపల ఉండేటువంటి ఆ ఆజ్యము లేదా ఏ నూనె అయితే ఉందో, తైలం ఏదైతే ఉందో అది ఆహారం, అది లక్ష్మీ స్వరూపం. అది ఆ వత్తి ఏవైతే ఉన్నాయో అవి పుణ్యపాపాలు. ఆ దీపం ఏదైతే ఉందో వెలుగుతున్నటువంటిది మిడుకు మిడుకు అనుకుంటూ మనం వెలిగించింది అది ఆత్మ, జీవ పరమాత్మ అది. అయితే అది ఉన్నంతసేపే మనిషి బతుకుతాడు. ఆ ఆత్మ పోతే గనక, ఆ జ్యోతి ప్రజ్వలనం పోతే గనక మనిషికి ఆధారం లేదు. కనుక జాగ్రత్త సుమా, మీరంతా కూడా తెలివి తెచ్చుకోండి మానవులారా. ఆ వత్తి గనక కాలిపోయిందనంటే మరి పాపములు పోతాయి. తర్వాత ఇది పైకి ఎగురుతున్నదనంటే కైవల్యముక్తి కలుగుతుంది. మీరంతా కూడా కైవల్యముక్తిని కిందికి దిగడం అంటేనేమో అధఃపాతాళానికి చేరుకోవడం, పైకి ఎగరడం అంటే ఆ కైలాస సాయుధ్యాన్ని చేరుకోవడం. కనుక ఎవరెవరైతే ఈ ఆకాశ దీపంలో పాల్గొని దీపం వెలిగించి లేదా చూసి లేదా కనీసం చుక్క నూనె పోసి దాన్ని ఎవరైతే చక్కగా ఆ మహిమను ఎవరైతే వింటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఆకాశ దీపము వెలిగించి ఆరోహణం చేసి దేవతలకు మార్గదర్శనం చేసి పితృదేవతలకు మార్గదర్శనం చేసినందుకు ముక్తి సాయుధ్యం కలుగుతాయి అని మన పూర్వీకులు పెద్దలు మనకు అందించినటువంటి దానిని మనం అందరం కూడా చెప్పుకొని ఇవాళ ఇక్కడ మన కామారెడ్డిలో సిరిసిల్ల రోడ్డులో ఉండేటువంటి ప్రముఖ మంగళగౌరి మహాలక్ష్మి సమేత శ్రీ మేధా సరస్వతి మాతృ సన్నిధానంలో మనమందరం కలిసి శ్రద్ధగా మొన్న 3-4 రోజుల నుండి ఇవాళ 4వ రోజు శ్రద్ధగా 4వ రోజు శుక్రవారం అయింది. ప్రదోషకాలంలో మనందరి అనుగ్రహాల కొరకు, భగవద్ అనుగ్రహాల కొరకు ఈ దీపారాధనను మనం అందరం చేసి దీన్ని ఇప్పుడు పైకి ఆరోహణం చేస్తున్నాం. నమః పార్వతీ.